Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల ఒక ప్రజాప్రతినిధిగా మనం బాధ్యతగా భావిస్తామో, ప్రజా ఆస్తుల పరిరక్షణ కూడా ఒక విధంగా అది ఒక ప్రధాన బాధ్యత భావిస్తాను. ప్రజా ఆస్తుల పరిరక్షణ. ఇవాళ జగిత్యాల ప్రాంతం, మళ్ళీ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రాంతంతో నాకున్నటువంటి సుదీర్ఘ ప్రజా జీవితం అనుబంధం. ఇవాళ జగిత్యాల ఒకప్పుడు ఏదైతే ఇప్పుడు జిల్లా కేంద్రం, ఒకప్పుడు it was అప్పుడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నిర్మాణ దశలో సంబంధిత కార్యాలయాల ఏర్పాటు కొరకు ఏదైతుందో ఈ ధరూర్ రెవెన్యూ విలేజ్కి వెళ్ళి about more than two hundred acres, I believe three four hundred acres ఏదైతుందో సేకరించి ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయటం, తదుపరి కాలంలో ఏదైతుందో అది మన జగిత్యాల పట్టణానికి ఒక వరంగా మనకు మారు. అంటే మన హౌసింగ్ బోర్డు గృహ నిర్మాణ సముదాయాలే కానీ, వీళ్ళ తదుపరి కాలంలో జగిత్యాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ ప్రభుత్వ ఆస్తుల వాటిని ఏ విధంగా పరిరక్షింప చేయబడాలి, పరిరక్షించుకుంటే భవిష్యత్తులో అవి మనకి ఏ విధంగా ఉపయోగకరంగా మనం వినియోగించుకోవచ్చు అనే భావనతోని నేను I came to public life. ఎనభై మూడు ప్రజా జీవితానికి వచ్చాను. నేను ఎనభై మూడుకి వెళ్ళి ఇప్పటి వరకు కూడా అప్పుడైతే one thirty two K V sub station ఏర్పాటు చేయడానికి ఏదైతే ఉందో దీన్ని వినియోగించాను. కార్పొరేట్ ఆర్టీసీ బస్ డిపో ఏర్పాటు చేయడానికి దాన్ని వినియోగించాను, గుర్తుంది. సరే, అట్లాగే ఈ ఆస్తుల పరిరక్షణ కొనసాగించటం ఇవాళ ఏదైతుందో జగిత్యాల జిల్లా కేంద్రంగా ఇది పరిగణించబడటంతో డిస్ట్రిక్ట్ కలెక్టరేటే కానీ, ఎస్పీ కార్యాలయమే కానీ, ఇతరత్ర ప్రభుత్వ కార్యాలయాలు, ఇలా మహిళా శిశు సంక్షేమానికి సంబంధించే కానీ, ఇలా కోర్టు న్యాయస్థానాల కూడలి ఏర్పాటుకు సంబంధించే కానీ, మెడికల్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఇవాళ అక్కడ ఏర్పాటు చేయడానికి అదే ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో మనం గమనిస్తామని చెప్పండి. మనం చేసుకోవడం చేసుకోగలగడంతో ఏదైతుందో ఇవన్నీ కూడా మనం ఇవాళ ప్రజా అవసరాలకు దాన్ని వినియోగించుకునే మనకు అవకాశం లభించింది. అట్లాగే దేవాదాయ శాఖకు చెందినటువంటి ఒక ఆస్తుల పరిరక్షణ కూడా అంతే ప్రధానం. దేవాదాయ శాఖకు చెందినటువంటి ఒక ఆస్తుల పరిరక్షణ కూడా ఇప్పుడు నాకు ఏదైతుందో ఒక ఆధ్యాత్మిక చింతనతోని.